మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో యంగ్ రెబల్ స్టార్ గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న Prabhas ప్రస్తుతం వరుస సినిమాల చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇప్పటికే Rajasab Kalki లాంటి సినిమాలను సెట్స్ మీద ఉండగానే ఇప్పటికే మరో సినిమా చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇక ఈ రెండు సినిమాల తర్వాత స్పిరిట్ సినిమాని తెరకెక్కించే పనిలో ఉన్నాడు. ఇక దానితో పాటుగా ఆయన తనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక హను రాఘవపూడి డైరెక్షన్ లో ఒక సినిమా చేయడానికి అయితే Prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక ఇది పీరియాడికల్ సినిమాగా చేయడం Prabhas కి చాలా కొత్తగా ఉంటుంది. ఇక అందులో భాగంగానే ఈ సినిమాలో ఒక మంచి లవ్ స్టోరీ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి Prabhas లుక్స్, లవ్ స్టోరీ ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇంతకు ముందే Radhe Shyam సినిమాలో కూడా ఇలాంటి మిస్టేకే చేశాడు. మరి అలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటే మంచిది అని Prabhas అభిమానులతో పాటు సగటు ప్రేక్షకులు కూడా డైరెక్టర్ కి ముందుగానే వార్నింగ్ ఇస్తున్నారు. మరి ఆయన Prabhas లుక్స్ పరంగా ఎలాంటి కేర్ తీసుకుంటాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో మరోసారి తనని తాను ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే పాన్ ఇండియాలో తనను మించిన స్టార్ హీరో మరొకరు లేరు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక మీదట కూడా అదే స్టార్ డమ్ ను కంటిన్యూ చేయడానికి మంచి కథలను ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నాడు. చూడాలి మరి ఈసారి Prabhas ఎలాంటి హిట్ కొడతాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.